హాయ్ అండి, ఎలా ఉన్నారు? మా ఇంటికి రిలేటివ్స్ వచ్చారు. ఎవరు అనుకుంటున్నారా? మా మావయ్య అన్నయ్య వాళ్ళ సన్ అండ్ ఫ్యామిలీ. వాళ్ళు ఆస్ట్రేలియాలో ఉంటారు. 1 మంత్ బ్యాకే ఇండియా వచ్చారు. మేము మా ఇంటికి ఇన్వైట్ చేశాము. మా వారి కజిన్స్ అందరూ కూడా చాలా క్లోజ్గా ఉంటారు. వాళ్ళ వైఫ్స్ మేమండి, తోటికోడలం అందరం కూడా ఫ్రెండ్స్ లాగా ఉంటాము. విజయవాడ వచ్చాక కనకదుర్గమ్మ టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకున్నారు. మా ఇంటికి వచ్చారు. ఇంతకీ వాళ్ళ ఫ్యామిలీ గురించి నేను చెప్పలేదు కదా. బావగారి పేరు శ్రీనివాసు, వాళ్ళ వైఫ్ పద్మజ, మేము పద్దు అంటాము. వాళ్ళ సన్స్ కుషాల్, లిక్షిత్. వాళ్ళు వచ్చారని తెలిసి మా వదిన వాళ్ళ అబ్బాయి కార్తీక్ కూడా వచ్చాడు. మా వారి చెల్లి తనూజ వాళ్ళ అబ్బాయి ఓమంత్ కూడా వచ్చాడండి. ఓమంత్ వాళ్ళు వైజాగ్లో ఉంటారు. హాలిడేస్కి విజయవాడ వచ్చాడు. మేము ఓమంత్ని కూడా లంచ్కి ఇన్వైట్ చేశాము. పిల్లలు చూడండి ఎంత చక్కగా కలిసిపోయి ఎంజాయ్ చేస్తున్నారు. అలా అందరూ కలిసి ఎంజాయ్ చేస్తూ ఉంటే చాలా బాగుంటుంది. పిల్లలకి కూడా రిలేషన్స్ అన్నిటి గురించి కూడా తెలియచెప్పాలి మనము. తర్వాత మా వారు జాబ్ చేస్తున్న థర్మల్ పవర్ స్టేషన్ అదే అండి, NTTPSలో పర్మిషన్ తీసుకొని వాళ్ళని తీసుకుని వెళ్ళి మొత్తం అక్కడ పవర్ ఎలా జనరేట్ అవుతుంది ఏంటి అన్నీ కూడా చూపించారు. వాళ్ళు వచ్చేలోగా నేను లంచ్ ప్రిపరేషన్స్ అయితే చేశాను. ఇలా చికెన్ ఫ్రై చేశాను పిల్లలు తింటారని. ఇంకా వాళ్ళకి ఓన్లీ వెజిటేరియనే కావాలన్నారు. ఇంకా దోసకాయ పచ్చడి, ఇక సాంబారు, కాలీఫ్లవర్ కర్రీ, బెండకాయ ఫ్రై ఇవన్నీ కూడా చేసి పెట్టాను. ఇక లంచ్ చేసేసి అందరం కాసేపు రెస్ట్ చేసుకొని కొండపల్లి కిల్లాకి వెళ్దాం అనుకున్నాం. మా కొండపల్లిలో ఫేమస్ అవే కదండి, కొండపల్లి బొమ్మలు, NTTPS and Kondapalli Killa. Kondapalli Killa వాళ్ళు ఎప్పుడు చూడలేదు. ఇంకా వాళ్ళు నెక్స్ట్ డే కూడా వైజాగ్ రిటర్న్ అయిపోతున్నారు. ఇంకా అందుకని కొండపల్లి కిల్లాకి తీసుకెళ్ళాం. పిల్లలైతే రానన్నారు. వాళ్ళు హ్యాపీగా వీడియోస్ చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా సరే అని మా కపుల్ వాళ్ళ కపుల్ వెళ్ళాము. ఇదేనండి కొండపల్లి కిల్లా. చాలా చారిత్రకమైనది, పురాతనమైనది కూడా. అప్పట్లో కొండపల్లి కిల్లా ఈ విధంగా ఉంది. ఇప్పుడు కొన్ని మోడిఫికేషన్స్ చేసి కొండపల్లి కిల్లాని చాలా అందంగా చేశారు. ఇంకా ఎంట్రన్స్ ఈ విధంగా వెళ్తూ ఉంటే ఎదురుగా దర్గా ఉంటుంది. ఇక ప్రవేశద్వారాన్ని దర్గా దర్వాజా అని పిలుస్తారు. మేము వెళ్ళేటప్పటికి చాలామంది ముస్లిమ్స్ ఉన్నారు.
కార్తీక మాసంలో అయితే నెలంతా కూడా ఈ కొండపల్లి కిల్లాకి పిక్నిక్ కోసం చాలా మంది వస్తూ ఉంటారు. ఇంకా మిగిలిన సమయాల్లో చాలా తక్కువ మంది ఉంటారు. ఓన్లీ ముస్లిమ్స్ వాళ్ళు దర్గాని దర్శనం చేసుకోవడానికి వస్తూ ఉంటారు. అక్కడ చాలా కోతులు కూడా ఉంటాయండోయ్. కాకపోతే మేము వెళ్ళే టైంకి కోతులు ఏమీ లేవు. మేమైతే ఇంకా కొండపల్లి కిల్లా లోపలికైతే ఎంటర్ అయిపోయాము. పెద్దవాళ్ళకైతే 30 రూపీస్, పిల్లలకైతే 10 రూపీస్ ఛార్జ్ చేస్తారు. మేము చాలాసార్లు కొండపల్లి కిల్లాకి వెళ్ళాము. కార్తీక మాసంలో అయితే ఎక్కువ సార్లు వెళ్ళాము. ఇక్కడే ఉంటాం కదండి, అందుకే ఎక్కువ సార్లు వెళ్తూ ఉన్నాము. ఇంకా వాళ్ళకి సర్ప్రైజ్గా చూపిద్దామని చెప్పి తీసుకువెళ్ళాము. ఇక కొండపల్లి కిల్లాకి విషయానికి వస్తే 14th సెంచరీలో ముసునూరి కమ్మరాజులు దీన్ని కన్స్ట్రక్షన్ చేశారు. ఆ కమ్మరాజుల తర్వాత 1453లో గజపతులు, ఇంకా చాలామంది కులీ కుతుబ్ షా వంశం, విజయనగర సామ్రాజ్యం, గోల్కొండ సుల్తానులు, ఇంకా ఆంగ్లేయులు కూడా ఇక్కడ పరిపాలించారు. బ్రిటిషర్స్ వాళ్ళు ఇక్కడే వాళ్ళ ఆర్మీకి శిక్షణ ఇవ్వడానికి ఉపయోగించుకునేవాళ్ళు. ఈ కోట మొత్తం కూడా గ్రానైట్ రాళ్ళు సున్నంతో కలిపి కట్టినదంటండి. ఇక్కడ చాలా మంది రాజులు పరిపాలించారు. విజయనగర సామ్రాజ్య కృష్ణదేవరాయలు కూడా ఇక్కడ పరిపాలించారు. ఈ కొండపల్లి కిల్లాలో కింద ముందుగా మ్యూజియం ఉంటుంది. మొత్తం ఆ కోట యొక్క రహస్యాలు, మొత్తం హిస్టరీ, ఏ ఏ రాజులు పరిపాలించారు మొత్తం కూడా చక్కగా విశ్లేషించి చూపించారు. ఇదివరకు ఈ మ్యూజియం ఉండేది కాదు. పర్యాటక శాఖ వారు రీమోడలింగ్ చేసి ఈ మ్యూజియం పెట్టారు. ఏ గైడు అవసరం లేకుండా కొండపల్లి కోట గురించి, ఏ ఏ రాజులు పరిపాలించారు, ఎన్ని సంవత్సరాలు పరిపాలించారు, కోట యొక్క గొప్పతనం, కొండపల్లి బొమ్మలు, అప్పటి కవులు ఎవరెవరు ఉండేవారు, అప్పటి శిలలు అన్నిటి గురించి కూడా చాలా చక్కగా వివరించారు. ఇక్కడ ఇంకొక విశేషం ఉందండి. పరిపాలించిన రాజుల యొక్క ఫోటోలకి మన ఫోన్లో గనక ఒక యాప్ ద్వారా స్కాన్ చేస్తే వాళ్ళు మాట్లాడుతూ వాళ్ళ పేరు, వాళ్ళు ఎంతకాలం పరిపాలించారు, వాళ్ళ రాజ్యం ఎలా ఉండేది, అన్ని విషయాలు వాళ్ళు చెప్తున్నట్లుగా చాలా చక్కగా ఇన్నోవేట్ చేశారు. ఇంకా మేము అవన్నీ చూస్తూ ఉన్నాము.
Museum మొత్తం చూసిన తర్వాత కోట పైకి అయితే వెళ్ళాము. కోట పైనుంచి చూస్తే చాలా అందంగా కనిపిస్తూ ఉంటుంది మొత్తం కూడా. ఇక కోట పైన రాజుగారి గది, ఆస్థానము, రాజుగారి రహస్య మందిరం, రాణిగారి గది, ఇక గృహాలు, చెరువులు చాలా కూడా ఉంటాయండి కోట పైనుంచి చూస్తూ ఉంటే. ఇక్కడ చాలా ఫోటోషూట్స్ కూడా జరుగుతూ ఉంటాయి. మేము వెళ్ళేటప్పటికి డాన్సర్స్ ఇదిగోండి ఇలా ఫోటోషూట్ చేసుకొని వేరే లొకేషన్కి అయితే వెళ్తున్నారు. కోట బ్యాక్గ్రౌండ్ చాలా బాగుంటుంది కదా, అందుకే ఇక్కడ ఎక్కువగా ఫోటోషూట్స్ జరుగుతూ ఉంటాయి.